Manchu Manoj దంపతులు వారి కుమార్తెకు పేరు పెట్టారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. ఏప్రిల్లో వీరికి పండంటి ఆడబిడ్డ పుట్టిన విషయం తెలిసిందే. ఈ పాపను తామంతా ముద్దుగా ఎంఎంఎం పులి అని పిలుచుకుంటున్నట్లు గతంలో మంచు లక్ష్మి చెప్పారు. తాజాగా ఆ పాపకు బారసాల చేశారు. ఈ ఫోటోలను మనోజ్ తన ఎక్స్ ఖాతాలో షేర్ చేశారు. కుమార్తెకు Devasena Shobha MM అని పేరు పెట్టినట్లు మనోజ్ తెలిపారు. శివుడి దయతో, మీ అందరి ప్రేమతో మా పాపకి ఈ పేరు పెట్టాం. మీ దీవెనలు కావాలి. శివభక్తుడిగా సుబ్రహ్మణ్య స్వామి భార్య పేరు వచ్చేలా దేవసేన అని పెట్టాం. మా అత్తగారు శోభా నాగిరెడ్డి పేరు వచ్చేలాగా శోభ అని యాడ్ చేశామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మికి మనోజ్ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. మొదటి నుంచి ఆమె ఎంతో సపోర్టుగా నిలిచిందన్నారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలను ఆయన అభిమానులతో పంచుకోగా అవి వైరల్ అయ్యాయి. అందులో మోహన్ బాబు దంపతులతో పాటు మౌనికారెడ్డి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈ పోస్టుకు పలువురు నెటిజన్లు స్పందిస్తూ అభినందనలు చెబుతున్నారు. ఇరు కుటుంబాల పెద్దల అంగీకారంతో గతేడాది మనోజ్ మౌనిక వివాహం చేసుకున్నారు.